Welcome to our channel. ఈరోజు ముఖ్యాంశాలు. మీతో మీరే పోటీ పడండి. స్నేహితుల మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. మీ తోటివారి నుండి ప్రేరణ పొందండి. చిన్న లక్ష్యాలు నిర్దేశించుకోండి. క్రమంగా సిద్ధంగండి. పరీక్షల వేళ విద్యార్థులకు ప్రధాని మోదీ సూచన. ఇవే చివరి ఎన్నికలు. మళ్లీ మోదీ ప్రధాని అయితే లోక్సభ ఎన్నికలు ఉండవు. ఆ తర్వాత దేశంలో నియంతృత్వ ప్రభుత్వమే. ప్రజాస్వామ్య పరిరక్షణకి ఇదే చివరి ఛాన్స్. అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. భయంతో కొందరు దోస్తీలు వీడుతున్నారు. మోదీ తాను విష్ణుమూర్తి పదకొండవ అవతారంగా భావిస్తున్నారు. భువనేశ్వర్ ర్యాలీలో కాంగ్రెస్ చీఫ్ ఖార్గే సంచలన వ్యాఖ్యలు. వైసీపీ రెబల్స్కు హైకోర్టులో చుక్కెదురు. స్పీకర్ నిర్ణయంపై ఉత్కంఠ. అనర్హత నోటీసులపై వైసీపీ రెబల్స్ ఎమ్మెల్యేలు హాజరు. రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. Maldives ల అధ్యక్షుడిపై అభిశంసన. కర్ణాటకలో హనుమాన్ జెండా రగడ. డ్రగ్స్తో పట్టుబడ్డ యువ హీరో ప్రియురాలు. చిత్ర పరిశ్రమలో లింకులపై ఆరా. ముప్పై మంది ఐపీఎస్లకు స్థానచలనం. రాజ్యసభ నగారా ఫిబ్రవరి ఎనిమిది నోటిఫికేషన్, ఇరవై ఏడున పోలింగ్. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ స్వీప్. భాజపా నేతృత్వంలోని కూటమిదే విజయం. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్. త్వరలో కుప్పానికి జగన్. కృష్ణా జలాల విడుదలకు సన్నాహాలు. యుద్ధానికి సిద్ధమే. విమర్శలకు బెదిరిపోను, భయపడేది లేదు. కడపలో షర్మిల. మన రాజధాని అమరావతి. మూడు ముక్కలాటలో రాజధాని విధ్వంసం. నాది విజన్, జగన్ది పాయిజన్. టీడీపీ గేట్లు ఎత్తేస్తే వైకాపా ఖాళీ. నైతికంగా ఇప్పటికే వారు ఓడిపోయారు. వారికి అభ్యర్థులు దొరకడం లేదు. మా ఫోటోలను బూటుకాళ్లతో తొక్కిస్తారా? కాతేరు పొన్నూరు రా కదలిరా సభలో చంద్రబాబు. సిద్ధం పేరుతో ఉన్మాదం. Janasena పీఏసీ చీఫ్ నాదెండ్ల మనోహర్. ఫిబ్రవరి నాలుగో తారీఖున జనసేనలోకి బాలశౌరి. బిల్వస్వర్గం వాల్మీకి గుహలు ప్రారంభం. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.